సెల్ఫ్ హిప్నోటిజం నేర్చుకుంటానని చాలామంది అంటున్నారండి. చాలాసార్లు అనౌన్స్ చేశాను. అనౌన్స్ చేసినప్పుడు ఏంటంటే ఆ ప్రోగ్రామ్ అయిపోయాక ఆహ్, అయ్యయ్యో! అయిపోయిందంటున్నారు. ఈసారి సీరియస్‌గా మీకు ముందుగా చెప్తున్నాను. అదే ఫైవ్ డేస్ ఉంటుందండి. పొద్దున్న ఐదున్నర నుంచి ఏడున్నర మధ్య క్లాసులు ఉంటే ఫైవ్ డేస్ అది. దీని యొక్క ఫీజు ఫైవ్ టెన్ థౌజండ్ మీకు ఫైవ్ థౌజండ్కి వస్తుంది. దాంట్లో సెల్ఫ్ హిప్నోటిజం పుస్తకాలు ఇస్తాం. ఇంగ్లీష్ కావాలితే ఇంగ్లీష్, తెలుగు కావాలితే Telugu. And also self hypnotism సీడీలు కూడా వస్తాయి. ప్రతిరోజు ఒక theory practice, theory practice, theory practice ఉంటుంది. మీకు మీరు హిప్నోసిస్లోకి వెళ్ళి మీ సమస్యలు పరిష్కరించుకోవచ్చు, ఆర్ మీ ఎఫిషియన్సీ పెంచుకోవచ్చు. ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఇంకా ఇంకా గొప్ప వాళ్ళు అవ్వడం కోసం ఉపయోగపడుతుంది. ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఉంటే హిప్నోసిస్ ప్రాక్టీస్ రెగ్యులర్గా చేయడం ద్వారా చేయడం ద్వారా చేయడం ద్వారా మీ సబ్కాన్షియస్ మైండ్కి మీరు సూచనలు ఇచ్చుకోవడం ద్వారా auto suggestions, auto hypnotherapy, auto communication, auto motivation, auto analysis, auto ఈ థెరపీ, రిగ్రెషన్స్ ఇవన్నీ మీకు మీరు ఓన్గా చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే మీకు ఎక్కడైతే బ్లాక్స్ ఉన్నాయో, ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటికి మీరు సజెషన్ ఇచ్చుకుంటారు. నైన్టీన్ ఎయిటీ త్రీలో నుంచి ఓ పదేళ్ళ పాటు నంబర్ ఆఫ్ వందల వందల సెల్ఫ్ హిప్నోటిజం బ్యాచ్ నేను రన్ చేస్తానండి, ఐదు రోజుల క్లాసెస్. ఆ తర్వాత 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 క్లినిక్లు ఆ బిజీలో పడిపోయి ఎవరికి నేర్పడం లేదు. ఓన్లీ మా క్లయింట్స్ మాత్రమే నేర్పుతున్నాను. So first day mechanism of mind power, what is hypnosis, what is the subconscious mind, how to దానికి ఉన్న పవర్ ఏంటి, దాని శక్తి ఏంటి, దాని మీద రీసెర్చ్లు కావచ్చు, ఆ స్టేట్లు ఏంటి, ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఆ దాని తర్వాత మీకు పంపవలసింది ఏదైనా ఉంటుంది, ప్రాక్టీస్ చేసుకుంటారు. సెకండ్ డే ప్రాక్టీస్ సెషన్స్ ఉంటాయన్నమాట. మీకు సెల్ఫ్ హిప్నోటిజంలోకి వెళ్ళడానికి మెంటల్ ట్రైనింగ్ అంటాం, అది ఉంటుంది. థర్డ్ కూడా అదే ఉంటుంది. కొంత థియరీ తర్వాత కొంత ప్రాక్టీస్ ఉంటుంది. అండ్ ఆల్సో ఫోర్త్ డే మీకు మీరు హిప్నోసిస్లోకి వెళ్ళడం ఆల్రెడీ మీకు వచ్చేస్తుంది. ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలంటే నేర్పిన తర్వాత ఆ మన్నాడు అంతా బాగా ప్రాక్టీస్. ఐదో రోజు ఏమవుతుందంటే దీంట్లో A one, A two, A three, A four ఉంటుంది. Auto suggestions, auto therapy, auto communication, auto motivation, auto analysis, auto ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతులన్నీ ఎలా చేసుకోవాలో నేర్పుతాం. నేర్పిన తర్వాత ఇచ్చేసుకోవచ్చు. ఈ ఐదు రోజులు అయిపోయిన తర్వాత నేను మంచి మంచి పుస్తకాలు మీకు ఇస్తాను. మీకు ఆ పుస్తకాల్లో ప్రాక్టీస్ చేసుకోండి. అలాగే సెల్ఫ్ హిప్నోటిజం మూడు థెరపీ సీడీలు వాట్సాప్లో వస్తాయి, అవి ప్రాక్టీస్ చేసుకోండి. ఒకవేళ పార్టిసిపేటివ్ సర్టిఫికేట్ కావాలంటే అది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా. ఇమీడియట్గా nine eight four eight one nine zero three zero టూకి ఫీజు కట్టేస్తే మీకు డేట్ ఎప్పుడు ఉందో అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్పడానికి ఉంటుంది. Nine eight four eight one nine zero three zero two. Doubt ఉంటే నాకు వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టండి nine three nine three double one two zero two వన్కి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు గ్రూప్గా ఫాలో అయితే నేనే మీకు స్పెషల్ బ్యాచ్ చెప్తాను డిస్కౌంట్ ప్రైస్ ద్వారా. I love you all.